హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రాత అడిగిన తప్పవారు కాల రాసిన రాత.
రాత రాసిన బ్రహ్మదేవయ్య రాత రాత్రి దేవుడు ఓ దేవుడా
అయ్యో రామ రామ అయోధ్య పతి రామ రామ రామ.
వెంకటేశ సంకటేశ ఏడ ఉన్నవ శ్రీనివాస వెంకటేశ సంకటేశ
వెంకటేశ సంకటేశ ఎడమున్న శ్రీనివాస వెంకటేశ సంకటేశ
వాస శ్రీశైలవాస ఆదుకోవా శ్రీనివాస వాస శ్రీశైలవాస
శ్రీ శైలవాస ఆదుకోర శ్రీనివాస వాస శ్రీ శైలవాస.
కలలో యాదికి చేస్తూ కాణిపాక గణపయ్య కలలో యాదికి చేస్తూ
కలలోయానికి చేస్తూ కాణిపాక గణపయ్య కలలోయానికి చేస్తూ
మదిలో యాదికి చేస్తూ మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేస్తూ
మదిలోయానికి చేస్తూ మణికంఠ స్వామి నిన్ను మదిలోయానికి చేస్తూ
చిన్ననాడే యాది చేస్తూ ఓ షిరిడి సాయి బాబా చిన్ననాడే యాది చేస్తూ
నిన్ననాడే యాది చేస్తూ ఓ షిరిడి సాయిబాబా నిన్ననాడే యాది చేస్తూ.
కలకల కలకల కండ తాడు పెడుతున్నదేమో ఓ దేవుడా
అయ్యో ధరణి మాసుర బాధ కాముంది నెలకన్నా ధరణి మాసుర బాధ.
అందరికీ ఊరు రాత నాకేమో అడవి రాత అందరికీ ఊరు రాత
అందరికీ ఊరు రాదా నాకేమో అడవి రాదా అందరికీ ఊరు రాదా
అందరికీ ఊరు రాత నాకేమో అడవి రాత అందరికీ ఊరు రాత.
అందరికీ ఊరు రాదా నాకేమో అడవి రాదా అందరికీ ఊరు రాదా.
పిలగాడు నీలకంఠుడు అడవి లోపలికెళ్ళి ఎప్పుడు పోతున్నాడో
ఆ
నేను బ్రతికినన్ని రోజులు నాకు కష్టమే నా ప్రాణం పోవాలి.
ఆ
ఈడ కారునాళ్ళ పుట్టున్నది, పుట్ట మీద వండుకుంట పుట్ట లోపలికెళ్ళి నాగన్న వచ్చి
ఆ
నాగన్న నన్ను కాటేసి సంపుద నా ప్రాణం పోతలా అని కారునాళ్ళ పుట్టల పుట్ట కన్నెల చేపెట్టి కాళ్ళు పెట్టి ఆ పుట్ట మీద వండుకున్నాడు ఆ నీలకంఠుడు.
ఆ ఆ
పుట్ట మీద పిలగాడెప్పుడు వండుకున్నాడో పిలగాడి కన్నీరు లోకాల శంకరుడు చూసి నా కొడుక నువ్వు నా వరాన పుట్టినవు, నువ్వు బాధపడకురా, నీ బాధ నేను తీరుస్తానా అని. నువ్వెక్కడున్నావురా నాగన్నో నాగన్నో నా కొడుక నువ్వు బయటికి వెళ్ళిపోయి పిలగాని ఎడమ బాలమందు కాటేసి ఆ పిలగాని పుట్ట కుష్టి వ్యాధి రోగం నువ్వు తీసుకొని పిలగానికి వచ్చిన శరీరం ఇచ్చి రమ్మన్నాడు ఆ సంగమయ్యా.
నాయనా
అనంగానే పుట్టలోపలికెళ్ళి నాగన్న బయటికి వచ్చి ఆ పుట్ట కందెల కాలు పెట్టిన నీలకంఠుడి ఎడమ పాలవందు కాటేసి పిలగాని కుష్టి వ్యాధి రోగం ఉన్న రక్తం నాగన్న తీసుకుంటున్నాడు. ఆ నాగన్న కంఠముల విషం పిలగానికి తలగంగానే బక్కు బక్కున మండి పుట్టాల అవతారం మారిపోయి 24 ఏళ్ల యువకునికి వచ్చిన శరీరం వస్తున్నదో. నాగన్నకేమో కుష్టి వ్యాధి వచ్చింది, పిలగానికి వచ్చిన శరీరం వచ్చే. అప్పుడు ఆ నాగన్న కోపానికి వచ్చి ఏమంటున్నాడు, ఒరే పాపాత్ముడా, ఏ కుడికాడ వండుకోపోతువి, ఏ బడికాడ వండుకోపోతువి, నా పుట్ట మీద వండుకున్నందుకు నీ రోగం నాకు తెప్పించిండు నా తండ్రి. ఎన్ని రోజులకున్న మళ్ళ నువ్వెక్కడన్నా నీళ్ళల్లో పోతే మోకాలు అంటే మీదికి నీళ్లు దాటి వస్తే మళ్ళా నీ కుష్టి వ్యాధి రోగం నీకు రావాలి, నా శరీరం నాకు రావన్నని సట్టించి శాబేనా నాగన్న పెట్టేనా, సట్టించి శాబనరో నాగన్న పెట్టేనా, బాధ పాడుకుంటారో పుట్టాల నాగన్న, పుట్టాలో నాగన్న దాడుకుంటా ఉన్నాడు. ఆగో నాగన్న కుష్టి వ్యాధితో పుట్టలకెళ్ళిపోయిండు. ఆ పిలగానికి వచ్చిన శరీరం వచ్చింది కుష్టి వ్యాధి పోయి నాకు నీళ్ళు వచ్చే వరకు ఇక నేను చూసుకుంటా గాని ఇప్పుడే ఊరికి అన్నపోయి కమలం అన్నవాడు కోరి తింటా కడుపు మాడిపోతున్నా అని అడవితో పట్టుకొని పోతున్నాడు ఆ నీలకంఠుడు. పిలగా మా తోడ పుట్టిన తమ్ముడు తిరుమల మోదరు లేడని అన్న కనకన్న, వదిన అమృతమ్మ, కొడుకు శ్రీనివాసు, బిడ్డ శారద, కొడుకు కుమారు ముగ్గురు కలిసి మరి అన్న వదిలే ముగ్గురు ఇద్దరు కొడుకులు బిడ్డ బాబాయి పేరు మీద ఆగు 516 దానం వేసిండ్రోయి. నువ్వెక్కడెళ్ళిపోతివే బాబాయి, నీ అన్న బిడ్డ శారదమ్మను, నీ అన్న కొడుకు శ్రీనివాసును, శ్రీధరును, శ్రీనివాసు నీ అన్న కొడుకు శ్రీనివాసును, నీ అన్న కొడుకు కుమారును, నీ అన్న వింటున్నాడు వదిన వింటున్నది, నువ్వు తిరుమల బలగవురా రాలిపేర కుష్మాను వైతివా బాబాయి.
నా బిడ్డ శారదమ్మ, నా కొడుక శ్రీనివాసు, నా కొడుక కుమారు, నేనెళ్ళిపోతన్నరా కొడుకు లాలా, ఇక మీ బాబాయిలు పోతన్న బిడ్డో, మా బాబాయి లేడనేడవకే బిడ్డ. ఓ బాబాయి ఓలన్నా, సత్తుల బ్రతకమ్మ పండుగ వచ్చిందే బాబాయి, పండుగ ముందట నువ్వు వెళ్ళిపోతావా బాబాయి, నీకు శారదమ్మ అంటే లేని ప్రేమలుండే బాబాయి. అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు, అయ్యో అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే, అయ్యో ఏడంటా ఓలన్నా ఏడగాడ రాడు బాబాయి ఓలన్నా. అయ్యో నా బిడ్డ శారదమ్మ నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా. అయ్యో నా కొడుక శ్రీనివాసు తొవ్వ చూడకూరా, నా దారి చూడకూరా. అయ్యో నా కొడుక కుమారు నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా. అయ్యో సుక్కలాంటి సుక్కల్లా వెయ్యారు సుక్కల్లో ఓ బాబాయి ఓలన్నా. అయ్యో వెయ్యారు సుక్కల్లా ఏ సుక్కలైనవయ్యా ఓ బాబాయి ఓలన్నా. అయ్యో నీ బిడ్డ శారదమ్మ శారదమ్మ అంటే అల్లనే రల్లో. అయ్యో శారదమ్మ అంటే నీకు లేని ప్రేమలుంటే బాబాయి ఓలన్నా. అయ్యో నీ కొడుకు శ్రీనివాసు నిన్ను విలువ అంటే బాబాయి ఓలన్నా. అయ్యో నీ కొడుకు కుమారు నిన్ను విలువ అంటే బాబాయి ఓలన్నా. అయ్యో నాన్న కనుకన్నా నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా. అయ్యో మన ముగ్గురు ఇంట్లో కల్లి నేను వాసిపోతే అన్నా కనుక నేను అక్క చెల్లెల్ల నిలిచి వెళ్ళిపోతూ ఉన్నా అల్లా. నేను తోడ ఉంటే తోడు కాదు తోడు వాసిపోతే అన్నా కనుకన్నా. అయ్యో ఓవైనా అమృతవ్వా నేను పోతన్నా, నీ మరిదిని పోతన్నా.
ఇయ్యో తోడ ఉంటే తమ్ముడు అలా చూసుకున్నావమ్మా వదిలే అమృతవ్వ.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
ఎన్నడన్న ఒక్కనాడు మన ఇంటికంటే నా వదిలే అమృతవ్వ.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో నా మరిది వచ్చరాని తమ్ముడు నువ్వు కాళ్ళకు నీళ్ళు ఇచ్చి
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కూతున్నా మీకేసి నువ్వు అన్నంగా కచ్చి
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో పల్లెము అడుకచ్చి అన్నం వేసినావు నా వదిలే అమృతం.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో తమ్ముడా ఓనన్నా ఎప్పుడన్నావురా నాకెట్లా కన్నబడతావు.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో పుట్టినూరు విడిసినవు పేరు మాట తమ్మి అల్లల్లానే.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో నేను పోతే తమ్ముడా కూడా పోనన్నా అల్లల్లనే.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
ఎన్నటికన్నా ఒక్కనాడు మన ఇంటికి రాను వత్తు ఊర తమ్మి.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో పుట్టిన ఊర్లో తమ్ముడు లేడా నేను చెప్పుకుంటు తమ్మి.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో తిరువదొల్ల బలగము బలగము పెద్దాది తమ్ముడా
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
మన బలగమందరిని విడిచి పాసి వత్తువీరా తమ్ముడా ఓదన్నా.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో పాసచ్చి రోజువి పాసిపోతువీరా తమ్ముడా ఓదన్నా.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో అంతమంది రాకెళ్ళి పాసిపోతివారా తమ్ముడా ఓదన్నా.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో మా వెనక పుట్టినావు ఎంగిలి పాలన్నా నువ్వు తాగినావు తమ్మి.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో పుట్టినాటి నుండి నువ్వు కట్టమూలు చేసి నువ్వు వెళ్ళినావు తమ్మి.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో ఒక్కనాడన్న నీకు సుఖము లేదు కదురా తమ్ముడా ఓదన్నా.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో నా కళ్ళ ముందు ఉండి నా కళ్ళ ముందు నువ్వు ఓదివార తమ్మి.
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు
అయ్యో అల్లనే నల్లు అల్లనే నల్లు అల్లల్ల
అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు.
మరి ఓదన్నే.
ఏయ్ బాబా.
హరి హరి రఘునందన.
ఆగో పిల్లగాడు అడవిలకెళ్ళి నేను ఎక్కడికన్నా పోతా కమలవంత అన్నం అడుక్కొని తిన్నోండి కావాలనా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా అడవితో వల్లకెళ్ళి వస్తున్నాడు ఆ బాలుడేమో. మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కాలుతున్నది, ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేణ గట్టల్ల పరిగి బొదల్ల బాల బొదల్లకెళ్ళి ఓ సర్వేశ్వర ఎక్కడున్నావు తండ్రి, ఆపది కళ్ళ బంధవా, నాద రక్షక, నీలి మేఘ శ్యాముడా, ఓ నిత్యాది నందుడా, ఎక్కడున్నావు భగవంతా అని పిలగాడు ఎర్రటి ఎండల్లకెళ్ళి వల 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 పోసుకుంటా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
చలో చలో
బ్రహ్మదేవా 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 అడవి రాజరాయణ బ్రహ్మదేవా బ్రహ్మదేవా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా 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 అడవి రాజరాయణ బ్రహ్మదేవా బ్రహ్మదేవా
ఒలికింది దొంగ రాత, ఒలికింది దొంగ రాత, దొరకదాయే బ్రహ్మ రాత, ఒలికింది దొంగ రాత.
బ్రహ్మదేవా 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 అడవి రాజరాయణ బ్రహ్మదేవా బ్రహ్మదేవా
అయ్యో ఎనక రాత మీద మన్ను, ఎనక రాత మీద మన్ను, ఏడు జరల బాలుగాను ఎనక రాత మీద మన్ను.
బ్రహ్మదేవా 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 అడవి రాజరాయణ బ్రహ్మదేవా బ్రహ్మదేవా
అడవి లోపల పిలగాడు పోతున్నాడే అమ్మా.
అయ్యో బ్రహ్మదేవా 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 అడవి రాజరాయణ బ్రహ్మదేవా బ్రహ్మదేవా
మీద ఎండ పడుతున్నది, కింద ధరణ కాలుతున్నదే అమ్మా.
అయ్యో బ్రహ్మదేవా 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 అడవి రాజరాయణ బ్రహ్మదేవా బ్రహ్మదేవా.
పిలగాడు అడవిలకెళ్ళి రావంగా, ఏనాడు అడవి లోపలికెళ్ళి ఎడుసుకుంటా ఎడుసుకుంటా రావంగా నిమ్మలగిరి పట్టణమాని పిలగానికి ఎమెరికా పనవడి భాగవంతు పిలగాడు రావంగా ఆ నిమ్మలగిరి పట్టణానికి పనవడి భాగాన పెద్దరాశి పెద్దమ్మ ఎప్పుడు ఉన్నదో ఎర్రటి ఎండల్ల పెద్దరాశి పెద్దమ్మ గుడిసె కాడికి ఉన్నాడు ఆ బాలుడేవో.
నిమ్మలగిరి పట్టణాన్ని అమ్మా
అమ్మా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారమ్మా, నేను తల్లి లేని కొడుకునున్నా, తండ్రి లేని కొడుకును, దిక్కు దీవు లేని వాణ్ణి నేనున్నానమ్మా.
కొడుకా
ఎర్రటి ఎండల్లకెళ్ళి వస్తున్నా అమ్మా, నీకు దండం పెడతా, నాకు ఆకలైతున్నది, దూపలైతున్నాయమ్మా, కమలమంత అన్నం పెట్టు అంటున్నాడు ఆ బాలుడేవో.
పెద్ద కొడుకు అత్త
అమ్మా
దండం పెడతాను అక్క అంటాడు. అదే తెలియదు.
అన్నం పెట్టు అమ్మా అని మాట వలకంగానే కొడుక, ఏ తల్లి అన్నదో ఎరనాగదేవి నా కొడుక,
అమ్మా అన్నవు నా కొడుకు
నాకు అమ్మ అని నన్ను పిలిచినావు కాబట్టి నాకు కొడుకులు లేరు, నా గర్భాన బిడ్డలు లేరు నా కొడుక, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు కొడుక రమ్మన్నది, కాళ్ళు కడుక్కో కొడుక అన్నది. పిలగాన్ని ఏనాడు నీళ్ళ కాడికి తోలింది. గుడిసె లోపల కన్న తల్లోలే వంటలు తయారు చేసింది పెద్దరాశి పెద్దమ్మ. నా కొడుక రమ్మాని కూర్చుండబెట్టింది. ఏనాడు అన్నం పెట్టంగానే పిలగాడు నీలకంఠ మహారాజు ఆగో పెద్దరాశి పెద్దమ్మ ఇంటికాడ అన్నము తింటున్నాడు. ఓ తల్లులాలో, నా కొడుక ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యము నుండి వచ్చినవంటే అమ్మా నా అన్న వాళ్ళు నాకెవరు లేరమ్మా, నాకు దిక్కులేరు దీవులేరు అని పిలగాడు మాట వలకంగానే కొడుక నీకన్నా ఎక్కువ ఎవరున్నారు కొడుక, నా దగ్గర నువ్వు ఉండు అని రోజాక రోజు రాజాన రాజుదా బిడ్డ దగ్గరికి పోతున్నది, పూల దండలల్లకపోతున్నది, తానం పోతున్నది, బట్టలేస్తున్నది, చూస్తున్నది, పప్పులల్ల మల్లెలు పెట్టి వస్తున్నది. పిలగాడు నీలకంఠ మహారాజు ఇక్కడ గుడిసెకాడ ఉంటున్నాడు. కన్న తల్లి రోజాక రోజు వైరావంగా ఒకనాడు పెదరాశి పెద్దమ్మకు తల్లిరేగి పులిరేగి సల్లంగా జరవస్తున్నది. ఓ తల్లులాలా, తల్లిరేగి పులిరేగి కన్న తల్లి పెదరాశి పెద్దమ్మకు సల్లంగా జరము రావంగా కన్న తల్లి ఏమంటున్నది, కొడుకా నేను రాజాన రాజు బిడ్డ దగ్గరికి వల్ల తానే పూల దండలల్లు కోనిపోవాలి, పోదామంటే నాకు సాధనైతే లేదు, రాదేమన్నంటాడు కావచ్చు అని బాధపడంగా కన్న తల్లి బాధపడుతుంటే పిలగాడు కళ్ళతోడు చూసిండు.
నేను దండలు ఇస్తే దండలు
ఓ తల్లులాలో,
అమ్మా రోజు నువ్వే దండలకపోతాను, ఇలా నేను దండలు ఇస్తా.
ఓ తల్లి పెదరాశి పెద్దమ్మ, రోజాక రోజు నువ్వే తోటల్లో పోయి పూలు తెస్తున్నావు, దండలు తయారు చేసి దండలు కొంత పోయి ఆమెకిచ్చి వస్తున్నావమ్మా. ఇవాళ నీకు సాధనైతే లేదన్నావు కాబట్టి అమ్మా నేను వచ్చినందుకు అన్నం పెట్టినవు, కొడుకులు నన్ను చూసుకుంటున్నావు కాబట్టి నా తల్లి నీ రుణము నేను నేర్పుకున్నోన్ని కావాలనే అమ్మా. నా తల్లి రావు కన్న తల్లి నా తల్లి రా, నా తల్లి రావు కన్న తల్లి నా తల్లి రా,
నాకు కన్న తల్లి నా తల్లిరా,
అమ్మ నీకన్నా ఎక్కువనే నా తల్లిరా.
అయ్యో నీకన్నా ఎక్కువ ఆడే నా తల్లిరా,
అమ్మ నాకెవరున్నారమ్మా నా తల్లిరా.
అమ్మ నాకెవరున్నారమ్మా నా తల్లిరా.
ఇవాళ నేను అత్తమల్ల తోటల్లో పోతా పూలు తెస్తానమ్మా, నేను దండలు తయారు చేసి నీకు ఇస్తానే అమ్మా. నువ్వు దండలు పట్టుకొని పోయి రాజాన రాజు బిడ్డకు తడిపెడి తడిపెడి తానాలు పోసి బట్టలేసి అందంగా దూసి కొప్పులల్ల మల్లెల దండలు పెట్టిరావమ్మా. ఇక బాధపడవోకు తల్లి ఓ మాయిలా,
నువ్వు బాధపడా మాకు తల్లి ఓ నాయనా,
నీ బాధలు నేనున్నానమ్మా నా తల్లిరా,
నీ బాధలు నేనున్నానమ్మా నా తల్లిరా,
నీ బాధలు నేనున్నానమ్మా నా తల్లిరా.
నీ బాధలు నేనున్నానమ్మా నా తల్లిరా.
ఓ తల్లి నువ్వు బాధపడకన్నాడు పిలగాడు పూల తోటల్ల కచ్చిండు పిలగాడు కళ్ళ తోడు చూసిండు నీలకంఠ మహారాజు.
దారం లేని దండలు ఇస్తా.
మా తల్లి రోజాక రోజు దారము తోటి దండలల్లకపోయాడు వీళ్ళకు వెళుతున్నది కాబట్టి నేను ఎల్ల దారం లేని దండాలు ఇచ్చినోన్ని కావాలన్నా అని. అయ్య రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ
నీలకంఠ మహారాజు రామ రామ
దారం లేని దండలాట రామ రామ రామ.
రామ రామ రామ.
ఇక దండలన్న అల్లవట్ట రామ రామ రామ. ఆ దండలన్న అల్లవట్ట రామ రామ రామ. పిల్లగాడు దారం లేని దండలల్లిండు. కన్న తల్లి గుడిసెగాడు బెదరాసి పెద్దమ్మ ఎప్పుడున్నదో ఇక తల్లి ఉన్న వేడికచ్చే బాలుడు,
తల్లి ఉన్న వేడికచ్చే బాలుడు,
ఇక తల్లి ఉన్న వేడికచ్చే బాలుడు.
ఇక తల్లి ఉన్న వేడికచ్చే బాలుడు,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా,
నా తల్లి రాద కన్న తల్లి ఓ మాయనా,
అమ్మ నీకన్నా ఎక్కువనే నా తల్లిరా.
నీకన్నా ఎక్కువ నా తల్లిరా.
ఇచ్చినాగా
ఓ తల్లి పెద్దరాసి పెద్దమ్మ, ఓ దండ కొంచెం ఆడవిల్లకి తీరమ్మా అని తల్లి చేతుల పెట్టిండు నీలకంఠరాజు.
అమ్మా రోజు నువ్వే దండలు తున్నావు, ఎల్ల నేను దండలు ఇస్తానన్నాడు. దారం లేకుండా దండలు నిండు, దారం లేకుండా దండ ద్రాక్ష పూలతోటి బొడ్డు మల్లె పూలతోటి దండల్లో వచ్చు. ఆడోళ్ళు జడేసినట్టు పూలు పెట్టి ఎప్పుడు దండలు నిండో పెద్దరాశి పెద్దమ్మ దండ పట్టుకొని ఆ ఏడంత్రాల మేడల్లో ఉన్న సిరిగల్ల సిరివెన్నెల బయటకు వచ్చిందో. సిరివెన్నెల బయటకు వచ్చింది పెదరాశి పెద్దమ్మ. అమ్మా సిరివెన్నెల దేవి, నేను దండ తెచ్చినా ఎల్ల నీ కల్లి జడ లోపల పెడతారమ్మనంగానే ఆగో ఆ దండ చూడ శృంగారంగా ఉన్నది. రోజు ఆ పెద్దమ్మే జడలు పెట్టిపోయేది. దండ చూసి ఏమంటున్నది ఆ సిరివెన్నెల, అబ్బా
అమ్మా, ఈ దండెవలల్లినవా?
అయ్యో దొరసాని వనంతరమ్మా, నేనే నాకు అన్న కొడుకు కొమ్మ బిడ్డ బాబు నేనే అల్లుకొచ్చిందమ్మా.
నేను పుట్టి పెరిగిన కారణం లేదు, నువ్వు దండలల్లి నా జడ లోపల పెడతాన్నావు, నా కొప్పుల్లో పెడతాన్నావు. ఇన్ని రోజులు నువ్వు దారంతో దండలినావు, ఇలా దారం లేకుంటే దండ ఎట్లా? అబ్బా, ఎంత ఉన్నది.
అయ్యో చనిపోయిన మా ముసలైన గుర్తు కచ్చి నేను అలా దండ నేనే అల్లకొచ్చిందమ్మా.
అయితే ఈ దండ నువ్వే వాళ్ళకి వచ్చినావు కాబట్టి ఈ దండ తీసి నా కొప్పులో పెడతానన్నావు.
అంతే.
పెడతావు కదా, పెడతావు. కానీ ఈ దారం లేకుండా దండ ఎట్లా తినవో నాకు అట్లా నేర్పించింది అది కావాలి.
ఏంది
ఆ అల్లి చూపెట్టు, నేను నేర్చుకుంటా.
ఇప్పుడు ఒక్కసారి అల్లి చూపెట్టు.
ఓ భగవంత అత్తురా పోడా అత్తురా అంటే వాడు దండల్లే మోగోని మొక్కం చూడద్దనే ఆనందం రాదు. నా కొడుకు దండ అల్లిండంటే నీ కొడుకు అల్లిన దండ నా బిడ్డకి ఎట్లా వ్యక్తమని ఆనందరాజు రెండు బతకనియడు. అవ్వా ఆ దండ నేను వల్లలేదు నా తల్లిరో.
నేను వల్లలేదు నా తల్లిరా,
మరెవరల్లు?
అయ్యో నా బిడ్డ బిడ్డ కాదు నా తల్లి
అయ్యో నా బిడ్డ బిడ్డ కాదు నా తల్లిరా,
నా మనవరాలల్లి నాది నా తల్లి
నా మనవరాలు నాది నా తల్లిరా.
అవ్వా నా బిడ్డ బిడ్డ నా మనవరాలు దసరా పండుగ వచ్చింది, నా మనవరాలు అల్లిందవ్వా.
ఓహో, దసరా పండుగకు నీ బిడ్డ బిడ్డ మనవరాలు అల్లిందా?
ఆ
అయితే నీ బిడ్డ బిడ్డను తోలుకొస్తే
దసరా పండుగ కాదు, దసరా పండుగ వచ్చింది నా బిడ్డ బిడ్డ నా మనవరాలు అల్లింది.
సరే పండుగ వచ్చింది కాబట్టి నీ బిడ్డ బిడ్డ మనవరాలు అల్లింది.
ఆ ఆ
ఆ మనవరాలు తీసుకొని రా, ఆ మల్లంగా నేను చూసి నేర్చుకుంటా.
నా మనవరాళ్ళు దండ పట్టుకొని మళ్ళీ అల్లుటానికి రమ్మనన్నా. నాకు మనవరాలు ఎక్కడ పాడుపట్టదమ్మా. నా మనవరాలా, నా మనవరాలు అంటున్నావా? నా మనవరాళ్ళు నువ్వు చూడవు, చూస్తే బతకవు.
ఎందుకు?
అది తోని గడుపుతున్నదమ్మా దొరసాని,
అది తోలి గడుపుతున్నదమ్మా దొరసాని,
అది తొప్ప చెవులున్నదమ్మా దొరసాని.
అది తొప్ప చెవులున్నదమ్మా దొరసాని.
తోని గడుపుది తొప్ప చెవులు నడ్డు ముక్కులు బొగ్గు పండ్లు చూస్తేనే ఒకారం వస్తుంది. దానికి మొత్తం సాప పొట్టు సాప పొట్టు లేసినట్టు పేయంత పొట్టు పొట్టు లేచింది. అద్దమ్మా నా మనవరాలు చూస్తాను బతకవా
అయినా పర్వాలేదు, పిల్ల మంచిగా లేకున్నా పిలుపన్న శృంగారం ఉన్నది అన్నట్టు.
అట్లనా?
ఆ పిల్ల మంచిగా లేకుంటే దండ అయితే మంచిగా వెళ్తాంది, తీసుకొని రా.
పిల్ల మధ్య లేకుండా పిలుపన్న శృంగారం ఉండన్నా ఉండాలి కదా.
ఉండాలి ఉండాలి.
అట్లనా? అద్దమ్మా నా మనవరాలు చూస్తే నువ్వు బాధపడతావమ్మా.
లేదు, నేనేం బాధపడేదాన్ని కాదు.
అద్దు
అవసరం అనుకుంటే నీ తీసుకొస్తావా బాతో చెప్పంటావా?
ఓ భగవంతా తీసుకొస్తావా లేకపోతే నీ మనవరాళ్ళు తోలుతావా లేకుంటే మా బాబుతో అని చెప్తాడు అంటే అద్దురా పోడ అద్దురా దండలు అద్దురా అంటే వాడు దండల్లే నా కర్మ పాడుగానే కర్మ వచ్చే ఎట్లయితే గట్ల వానితో చెప్తాడు కోడి పెద్ద రాశి పెద్దమ్మ ఆగో కొడుకు బేటికి వచ్చింది ఓ తల్లులారో.